శ్రీ లలితా సహస్రనామాలలో కంఠాధః కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. దేవి కంఠభాగం నుండి నడుము వరకు గల మధ్య భాగానికి మధ్యకూటం అని పేరు. దీన్నే కామరాజకూటం అంటారు. పంచదశీ మంత్రంలోని ఈ రెండవ కూటంలో హ, స, క, హ, ల, హ్రీం అనే 6 అక్షరాలున్నాయి. మంత్రానికి మధ్య భాగం కనుక, మంత్రరూపిణి అయిన పరమేశ్వరి శరీరానికి మధ్య భాగం కనుక దీనిని మధ్యకూటం అంటారు. పైన వివరించిన మొదటి కూటంలో 5 అక్షరాలు, ఈ రెండవ కూటంలో 6 అక్షరాలు, తరువాత చెప్పబోయే కూటంలో 4 అక్షరాలు ఉన్నాయి. మొత్తం 15 అక్షరాలు. ఇదే పంచదశీ మంత్రం. కామరాజకూటం అంటే కోరికలు, ఆలోచనలు, సంకల్ప వికల్పాలు అన్నీ దీని నుంచే వస్తున్నాయి. క, ఆ, మ అనే విభాగాన్ని బట్టి కామశబ్దానికి బ్రహ్మ, విష్ణు, రుద్రులని అర్థం కదా. త్రిమూర్తులకు అధిష్టానం కామరాజకూటం. మన శరీరంలో కూడా 3 భాగాలున్నాయి. కంఠం జ్ఞాన శరీరం, కంఠం నుంచి నడుము వరకు ఉపాసనా శరీరం, నడుము నుంచి పాదాల వరకు కర్మ శరీరం. మన శరీరం పరమేశ్వరీ నిలయం. త్రికూట సూక్ష్మ స్వరూపాన్ని మంత్రరూపంగా అనుసంధానం చేసుకోవాలి. మధ్యకూట స్వరూపిణిగా దేవి ప్రకాశిస్తోందని భావం. ఈ నామం కూడా 16 అక్షరాలు కలిగిన నామం కాబట్టి నామం ఎక్కడా విభజించకుండా మొత్తం ఒకేసారి పలకాలి. శ్రీమాత్రే నమః.